హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి మన వీడియోలో ఫ్రంట్ పార్ట్ చూస్తున్నారు కదా. ఫ్రంట్ నెక్ అనేది మోడల్స్ నెక్ స్టిచ్చింగ్ అనేది కటింగ్ అనేది ఎలా చేయాలో మన వీడియోలో స్టెప్ బై స్టెప్ అయితే వివరంగా తెలుసుకుందామండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. బ్యాక్ పార్ట్ కూడా వచ్చేసి మనం బోట్ నెక్కి ఇలా బటన్స్ అనేది పెట్టేసుకుని స్టిచ్చింగ్ అనేది చేసాము. ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చి మనం లైనింగ్ ఫోల్డింగ్ ఆపోజిట్ ఉండాలి, ఓపెన్స్ మన సైడ్ ఉండాలండి. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజు, ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. వన్ ఇంచ్ డాట్స్ కోసం, టూ ఇంచ్ ఖర్చుల కోసం మార్కింగ్ చేశాను నేను. హైట్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ అండి. అదే ఫోర్టీన్ అండ్ హాఫ్ నేను మరో సైడ్ కూడా మార్కింగ్ చేసేస్తున్నాను. రెండు మార్కింగ్ని కలిపి స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకున్నాను. ఇలా రెండు మార్కింగ్లు ఎందుకు గీసుకున్నామో మీకు అర్థమైంది కదా. ఇట్లా స్ట్రైట్గా లైన్ అనేది రావడం కోసం అని అంట. ఒక హాఫ్ ఇంచు నేను ఖర్చుల కోసం కూడా మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. చేసుకుని ఒక పావు ఇంచు కాజా ఉక్సుల కోసం మనం మార్కింగ్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కాజా ఉక్సులు వస్తున్నాయి కదా, దానికోసం. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. షోల్డర్ అంటే మొత్తం fifteen half seven and half. అదే సెవెన్ అండ్ హాఫ్ ఇంకో సైడ్ కూడా మార్కింగ్ చేసుకుందాం. సంఖ డౌన్ వచ్చేసి నేను ఫస్ట్ సెవెన్ ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నానండి. చూద్దాము ఆమ్రోల్ సైజుకి మనకి సరిపోతుందా లేదా, దాన్ని బట్టి మనం మార్కింగ్ అనేది చేసుకుందాము. వచ్చేసి లైన్గా సో ఒక డబ్బా షేప్ అయితే గీసేసాను నేను. చెస్ట్ కొలత వచ్చేసి థర్టీ ఎయిట్, మనది థర్టీ ఫోర్ వెస్ట్ కదా, దానికి ఫోర్ ఇంచెస్ మా యాడ్ చేసుకుంటే థర్టీ ఎయిట్ ఇంచెస్ మనకి చెస్ట్ కొలత వచ్చేస్తుంది. ఇది నా సైజు బ్లౌజేనండి, అందుకే నేను కొలతలతో చెప్పేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి లోపల సైడ్ ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను చంక డౌన్ దగ్గర. ఎందుకు అంటే మనకి చంక దగ్గర ముడతలు అనేది రాకుండా ఉండడం కోసం బోట్ నెక్ బ్లౌజ్కి ఖచ్చితంగా ఇలా మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపల సైడ్ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ముడతలు అనేది రాకుండా ఉంటుంది. నెక్ వచ్చేసి నేను త్రీ అండ్ హాఫ్ తీసుకున్నానండి. మిగతా ఫోర్ ఇంచెస్ కూడా నేను నెక్ కోసం పెట్టుకున్నాను. షోల్డర్కి వచ్చి త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను, నెక్కి వచ్చేసి ఫోర్ ఇంచెస్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు కిందకి డౌన్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఇక్కడ ముడత అనేది రాకోకుండా షోల్డర్ దగ్గర నుంచి సంగ వరకు మనకి ముడత అనేది రాకుండా ఖచ్చితంగా ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆమ్రోల్ సైజ్ అయితే నార్మల్గా మనం నార్మల్ బ్లౌజ్కి వన్ అండ్ హాఫ్ వన్ అట్లా చూస్తాం కదా, దీనికి నార్మల్గా మనం రౌండ్ అనేది చేస్తే మనకి నెక్ అనేది వచ్చేస్తుంది. ఆమ్రోల్ సైజు కరెక్ట్గా వచ్చేస్తుంది. కింద వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నానండి. హైట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. ఈ వన్ ఇంచ్లోనే మనం డాట్స్ కోసం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. వన్ ఇంచ్లోనే మనం ఖచ్చితంగా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. హైట్ వచ్చేసి మనం బ్లౌజ్ హైట్ను బట్టి ఇక్కడ హైట్ కూడా మనం తగ్గించుకోవడం పెంచుకోవడం చేసుకోవాలి. నెక్ విత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నానండి నేను. త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుని ఒక డబ్బా షేప్ అయితే గీసేసాను.
మనం ఫోర్ ఇంచెస్ నెక్ షోల్డర్కి నెక్ ఇంత విడత పెట్టుకున్నాం కదా, డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాం. అర్థమైందా? కింద నెక్ వచ్చేసి నాకు త్రీ అండ్ హాఫ్ ఉందండి. త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుని ఒక పావు ఇంచు పైకి ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. పైన ఫోర్ ఇంచెస్ ఉంది కదా, కింద త్రీ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకున్నారంటే అది మన ఇష్టమండి. బ్రాడ్గా కావాలంటే ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక వన్ ఇంచు మిడిల్లో మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకుందాము. ఎందుకు అంటే ఇది కా కాజా ఉక్స్ పట్టి పెడతానండి నేను, దానికోసం మనం మిడిల్లో ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ పోను మనకి కరెక్ట్గా మెజర్మెంట్స్ వచ్చేస్తాయి. ఇట్లా నేనైతే చిన్న షేప్ అయితే ఇచ్చానండి మార్కింగ్. చూడండి, కింద one and one one inch మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ కాడి నుంచి నేను చిన్నగా షేప్ అనేది ఇచ్చాను. చూస్తున్నాను నేను నెక్ అనేది ఎలా డ్రా చేస్తున్నానో చూడండి. నేనైతే చిన్నగా డ్రాప్ షేప్ కింద మార్కింగ్ అనేది ఇచ్చాను. కొంచెం ఇది నెక్ ట్రెండ్లో ట్రెండింగ్లో ఉంటుందండి, ఈ నెక్ అనేది బాగుంటుందని చెప్పేసి నేను దీనికి మార్కింగ్ అనేది చేశాను. నేను యాక్చువల్లీ ఇది అసలు ఫ్రంట్ నెక్ మా మోడల్ నెక్ అనేది మీకు చూపించడం కోసమండి నా బ్లౌజ్ మీద ప్రయోగం చేశాను అనమాట. ఇది నీట్గా ఇట్లా ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసుకున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, వచ్చి సంక డౌన్కి సేమ్ ఎలా ఉందో అలా ఒక బాక్స్ షేప్ అయితే గీసేసుకుని ఒక హాఫ్ ఇంచులో లోత్ అనేది తీసేసుకోవాలి. ఇలా లోతు తీసుకున్న తర్వాత మన నెక్ విత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాము. మార్కింగ్ అనేది ఒక మార్కింగ్ అనేది నీట్గా కనిపించేటట్టు మార్కింగ్ చేసుకుని ఒక లైన్ అనేది గీసేసుకుందాము మనం నెక్ కోసం. ఇప్పుడు వచ్చేసి మన పైన నెక్ షోల్డర్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్కి హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం కూడా మనం ఒక మార్కింగ్ అనేది చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి నేను సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సిక్స్ అండ్ హాఫ్ అయితే ఎక్కువైపోతుంది కదక్క అనుకోవచ్చు మీరు, ఏమీ కాదండి. ఇది వచ్చేసి అంత బ్రాడ్ ఏమనిపించదు. ఫ్రంట్ పార్ట్ డీప్ నెక్ కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ మనం తీసుకుందాము. మా ఇది సైజు చిన్న సైజు బ్లౌజ్ అయితే సిక్స్ తీసుకోండి సరిపోతుంది. నేనైతే సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను. సిక్స్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకుని ఇటు సైడ్ కూడా ఫోర్ ఇంచెస్ ఉందో లేదో చూసుకుని ఒక మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ అనేది ఎలా డ్రా చేస్తాను చూడండి ఫ్రెండ్. ఈ చివరి కార్నర్ నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నా, ఇటు నుంచి ఒక టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను నేను. చూసారు కదా, ఇటు ఒక టూ ఇంచెస్ అటు ఒక టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకుని హైట్ వచ్చేసి టూ టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను నేను. టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నా. మీకు అంత కిందకొద్దు అక్క అనుకుంటే మీరు ఇంకొక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవచ్చు, త్రీ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి మనం ఇట్లా కరువు స్కేల్ని ఉపయోగించి ఇట్లా షేప్ అనేది ఇచ్చేసుకుందాము. స్ట్రైట్గా లైన్ అనేది కూడా గీసుకోవచ్చు కానీ ఫ్రెండ్స్, కానీ అంత షేప్ అనేది నీట్గా అనిపించదు. ఇలా కరువు స్కేల్ ఉపయోగిస్తే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది, ఫినిషింగ్ అనేది కూడా నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇట్లా చిన్నగా కరువు షేప్లో షేప్ అనేది ఇచ్చేసుకున్నామంటే మనకి నెక్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు వచ్చేసి మనం చెస్ట్ మిడిల్ పాయింట్ ఖర్చుతో కలిపి టెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇటు ఫోల్డింగ్ సైడ్ నుంచి నేను మూడు ముప్పావు ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే thirty four size blouse. Three ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాను, టూ ఇంచెస్కి డాట్ కోసం ఒక మార్కింగ్ చేసుకున్నాను. చూడండి, కిందేమో త్రీ అండ్ హాఫ్ త్రీకి మార్కింగ్ చేసుకున్నా, పైన వచ్చేసి త్రీ మూడు ముప్పావు ఇంచుకి మార్కింగ్ చేసుకున్నా. ఈ రెండింటిని ఒక లైన్ అనేది గీసుకున్నాం. ఇప్పుడు వచ్చి మనం ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు అంటే మనం చెస్ట్ ఫ్రంట్ వచ్చేసరికి చెస్ట్ దగ్గర పైకి లెగకుండా బ్లౌజ్ కొందరికి పైకి లెగుస్తుందని చెప్పేసి కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. ఆ ఆ కంప్లైంట్ అనేది రాకుండా కింద హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు మార్కింగ్ని నీట్గా ఇట్లా షేప్ వచ్చేటట్టు ప్రిన్సెస్ కట్కి మనం మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చి కరువు స్కేల్తో మనం ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కరువు స్కేల్ ఉపయోగిస్తే ఫ్రెండ్స్ కొత్త వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది ఇది. ఇట్లా కరువు స్కేల్తో ఈ చేయాలి. నేనైతే మీకు బా అర్థం కావాలని చెప్పేసి ఇట్లా కరువు స్కేల్తో నేను అనేది షేప్ అనేది ఇస్తున్నాను. ఇది స్టిచ్చింగ్ వచ్చేసరికి మనకి హాఫ్ ఇంచు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది. అటు సైడ్ హాఫ్ ఇంచు, ఇటు సైడ్ హాఫ్ ఇంచు. అందుకని వన్ ఇంచు పైన మార్కింగ్ చేశాను. కింద ఇక్కడ టూ ఇంచెస్ చేసుకున్నాం కదా మనం డాట్స్ కోసం, ఇటు సైడ్ కూడా టూ ఇంచెస్కి మార్కింగ్ చేశాను నేను. ఈ రెండింటిని కలిపి ఒక లైన్ అనేది గీసేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం చూడండి వన్ ఇంచు పైకి మార్కింగ్ చేశాను నేను. అంత పొడుగు ఫ్రంట్ మనకు అవసరం లేదు అనుకున్నప్పుడు వన్ ఇంచు పైకి మార్కింగ్ చేస్తే షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది మనకి. ఇలా షేప్ రౌండ్ వచ్చేటట్టు ఇట్లా మార్కింగ్ చేసేసుకోవాలి. మనం ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటాం కదా, అక్కడి నుంచి ఇటు పైకి వన్ ఇంచు మార్కింగ్ చేసుకుని, నేను బ్యాక్ పార్ట్లో ఇవ్వలేదు ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అప్పుడు చూపిస్తాను నేను కటింగ్ అనేది. చూడండి, ఇట్లా మార్కింగ్ చేసుకుంటే ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉంటుంది మనకి. ఓన్లీ మనం ఎక్కడ హైట్ పెంచాము, ఓన్లీ మనం చెస్ట్ పార్ట్ దగ్గర మాత్రమే హాఫ్ ఇంచ్ హైట్ కనిపిస్తుంది మనకి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్కి నేను క్యాన్వాస్ పేపర్ అయితే ఉపయోగిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది సిల్క్ క్లాత్ అనమాట. మనం క్లాత్ మీద పెట్టి తిరగ తిప్పుకున్న మనకి ఇది పేపర్ అనేది కనిపిస్తుంటుంది. అందుకోసమని నేను విడిగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. దానికోసం లైనింగ్ మీద పేపర్ కాన్వాస్ పెట్టేసుకుని ఎలా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో లైనింగ్ పైన ఆ మార్కింగ్ మనం పేపర్ మీద డ్రా చేసేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది కొంచెం బెర్ర వచ్చినట్టుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి నీట్గా మనం మార్కింగ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేసుకున్నాను చూడండి. దానికి ఒక వన్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి నీట్గా కట్ చేసేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకైతే నేను అర్థమయ్యేటట్టే చెప్తున్నాను అనుకుంటున్నాను. నేనైతే అర్థమయ్యేలా చెప్పాలని ప్రయత్నిస్తున్నాను. నీట్గా ఇలా కట్ చేసుకుని పైన మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకుంటాం కదా, అలా ఒక హాఫ్ ఇంచ్కి మనం ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. స్టార్టింగే మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, నేను మర్చిపోయాను. చూడండి, ఇట్లా హాఫ్ ఇంచుకి మార్కింగ్ అనేది చేసుకుని నెక్ అనేది కట్ అవ్వకుండా ఇట్లా ఈ హాఫ్ ఇంచ్ కాడ నుంచి కట్ చేసుకుంటే దీనివల్ల ఏంటంటే మనకి నెక్ షోల్డర్ దగ్గర అనేది అటు ఇటు జారకుండా ఉంటుంది. జరగకుండా ఇట్లా స్ట్రైట్గా మనకి నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. బిగినర్స్కి అయితే బాగా ఉపయోగపడుతుంది టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇట్లా నీట్గా షేప్ అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా వచ్చేస్తుంది మనకి స్టిచ్చింగ్ చేసుకుంటే. ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది. ప్రిన్సెస్ కట్ది కూడా మనం నీట్గా కట్ చేసేసుకుని మిడిల్ పాయింట్, మనది చెస్ట్ మిడిల్ పాయింట్ అనేది దగ్గర చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సరే కదా, చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి మిడిల్ పాయింట్ దగ్గర. ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ రెడీ అయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేసి నెక్ అనేది డ్రా చేసుకుందాం మనం. నేను బ్యాక్ బ్యాక్ పార్ట్ కూడా కాన్వెన్స్ పేపర్ మీదే ఉపయోగిస్తున్నాను ఫ్రెండ్. చూడండి, సేమ్ మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అలా ఒక వన్ ఇంచు వెడల్పులో ఖర్చు వదిలేసుకుని నీట్గా మిడిల్లో మనం పేపర్ అనేది పెట్టేసుకుని మనం నెక్ అనేది ఎలా డ్రా చేసుకున్నామో అలా నీట్గా డ్రా చేసేసుకోవాలి. ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా వన్ ఇంచ్కి మార్కింగ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చిన్న పిన్స్ పెట్టుకోండి ఫ్రెండ్స్, కదలకుండా ఉంటుంది. ఇట్లా మార్కింగ్ చేసుకుని మనం వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, నేను కట్ చేయట్లేదు చూడండి ఫ్రెండ్స్, స్ట్రైట్గా కట్ చేసేస్తున్నాను. అది ఎందుకు అనేది నేను స్టిచ్చింగ్ అప్పుడు చెప్తాను, మీరు వీడియో అయితే స్కిప్ కాకుండా చూడండి. ఇట్లా నీట్గా నెక్ అనేది కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. కొత్త వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా పిన్స్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నెక్ అటు ఇటు షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది పిన్స్ పెట్టుకోవడం వల్ల. చూడండి నీట్గా నెక్ అనేది ఎలా కటింగ్ అయిపోయిందో మనకి. ఇప్పుడు వచ్చే స్టిచ్చింగ్ నేను లై లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలా స్టి పావు ఇంచు వెడల్పులో స్టిచ్చింగ్ అనేది వేసేసుకుని చూడండి, నేను డోరీస్ అయితే రెడీ చేసుకున్నాను ఫ్రంట్ పార్ట్కి. ఇట్లా మనం ఈ కార్నర్లోనే మనం డోరీస్ అనేది పెట్టేసుకుని టూ సైడ్ డోరీలు పెట్టేసుకోవాలి. మనం పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.
ఇలా పావించు వెడల్పులో స్టిచ్చింగ్ అనేది వేసేసుకుని ఒక పావించు వెడల్పులో క్లాత్ని మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది మోడల్ నెక్ అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే చెప్పడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నీట్గా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసి తిరగ తిప్పేసుకోవాలి. తిరిగి తిప్పుకుని ఐరన్ చేసుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది సిల్క్ క్లాత్ కదా, అందుకోసం అని చెప్పేసి పైన ఒక టాప్ స్టిచ్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది నీట్గా ఉంటుంది. ఎందుకంటే సిల్క్ క్లాత్కి పైన టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకుంటే కదలకుండా ఉంటుంది. మన క్లాత్లను బట్టి కూడా స్టిచ్చింగ్ అనేది మార్చుకుంటూ ఉండాలి. చూడండి, నీట్గా ఒక టాప్ స్టిచ్ అనేది నేను వేసేసాను. నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకుని మనం ప్రిన్స్ కట్ అనేది ఇప్పుడు నెక్స్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే నీట్గా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు వచ్చేసి మనం డాట్స్ పెట్టుకున్నాం కదా మిడిల్లో, డాట్స్ దగ్గర పెట్టుకుని పైనుంచి క్లాత్ కిందకి గట్టిగా ఇట్లా లాగుతూ మన స్టిచ్చింగ్ కనుక చేసేసుకున్నామంటే ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులో చేసుకోవాలి ఫ్రెండ్స్. మరీ దగ్గరికి వేస్తే కుట్లు అనేది ఊడిపోతూ ఉంటుంది, స్టిచ్చింగ్ అనేది కూడా మనకి సరిగ్గా రాదనమాట. ఇట్లా హాఫ్ ఇంచ్ వెడల్పులో మనం ఇట్లా రెండు పార్ట్లు కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, మిడిల్ పార్ట్లో మన రెండు పాయింట్లు కలిసిన దాకా స్టిచ్చింగ్ పెట్టుకోవాలి. పెట్టుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల మనకి ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ వస్తుంది మనకి. నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుని ఓవర్లాక్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది లోపల ఫినిషింగ్ అనేది. చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రెడీ అవుతుంది మనకి. కింద వచ్చేసి నేను ఈ పట్టి కుట్టించుకుంటాం కదా మనం, ఆ ఈ పట్టికి ఇట్లా స్టిచ్ చేసుకుని మిడిల్లో ఒక ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. నేను ప్రతి వీడియోలో నేను ప్రిన్సెస్ కట్కి చెప్తున్నాను ఫ్రెండ్స్. అది ఎందుకు పెట్టుకోవడం అంటే మనకి షేప్ అనేది నీట్గా రావడం కోసం. చూడండి, పైన ఒక టాప్ స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ అనేది లోపలికి మడుచుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి నీట్గా. చూడండి ఎంత నీట్గా మనకి షేప్ అనేది కూడా వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ అయితే మనకి నీట్గా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు వచ్చి బ్యాక్ పార్ట్కి వచ్చేసి టూ పార్ట్స్కి నేనైతే ఒక లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాను ఫ్రెండ్. అటాచ్ చేసుకుని నేను ఇది అయితే చూ చూస్తున్నారు కదా, ఇంత వెడల్పు ఎందుకు కానీ మీకు డౌట్ రావచ్చు. ఇది సిల్క్ క్లాత్ కదా, మనకి నెక్ అనేది స్టిప్గా నిలబడటం కోసం నేను అంత క్లాత్ అనేది వదిలేసాను ఫ్రెండ్స్. దానివల్ల మనకి వెనకాల నెక్ అనేది స్టిప్గా ఉంటుంది. ఇప్పుడు రెండు ఇలా క్లాత్కి మనం ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా పెట్టుకోవడం వల్ల మనకి నెక్ అనేది కన్ఫ్యూజ్ కాకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఒక పావు ఇంచు వెడల్పులో నెక్ని ఇట్లా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి మనం. టూ టూ పార్ట్స్ ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా చేసేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది బ్యాక్ పార్ట్ అనేది.
చూసారు కదా, ఇట్లా నెక్ నెక్ అనేది స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఒక పావు ఇంచు వెడల్పులో స్టిచ్చింగ్ చేసుకుని నీట్గా క్లాత్ని అనేది కట్ చేసేసుకోవాలి. ఈ నెక్స్ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పిన్స్ అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బిగినర్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. నార్మల్గా కుట్టే వాళ్ళకైతే అలవాటు అయిపోతుంది, కానీ బిగినర్స్కి అయితే క్లాత్ అటు ఇటు జరిగిందంటే నెక్ షేప్ అనేది అవుట్ అయిపోతుంది. ఇట్లా నీట్గా మనం కటింగ్ అనేది చేసేసుకుని చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇచ్చుకుని ఇట్లా తిరగ తిప్పేసుకోవాలి. నేను చెప్పా కదా ఫ్రెండ్స్, ఇట్లా నీట్గా తిరగ తిప్పుకొని పైన స్టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ వల్ల మనం ఖచ్చితంగా స్టిచ్ అనేది చేసుకోవాలి. మన క్లాతులను బట్టి స్టిచ్చింగ్ అనేది మార్చుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. చూడండి, ఇలా వేసుకోవడం వల్ల నేను పేపర్ కాన్వెన్స్ వెడల్పుగా పెట్టడం వల్ల నెక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా స్టిప్గా ఉందో చూడండి మీరే. రెండో పార్ట్ కూడా సేమ్ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని తిరగ తిప్పేసుకోవాలి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్. మీకైతే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈజీగా మీకు అర్థమవుతుంది, మీరు కూడా స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. నీట్గా పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి మనం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి నెక్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో మనకి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ మనం కాజా ఉక్సులు అనేది బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం అన్నాం కదా ఫ్రెండ్స్. బ్యాక్ ఓపెన్ కా ఉక్సులు పట్టి కోసం టూ ఇంచెస్ తీసుకున్నాను, కాజా పట్టీ కోసం త్రీ ఇంచెస్ తీసుకున్నాను నేను. ఇట్లా నీట్గా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకుని చూడండి పైన టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేసుకోవాలి నీట్గా. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టీకి నేను లైనింగ్తో ఒరిజినల్ క్లాత్ రెండు కలిపి వేసుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ అని చెప్పాను కదా, ఎక్కడికక్కడ మనం సిల్క్ క్లాత్ వచ్చేసరికి చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగ లైనింగ్ వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే కాజా పట్టీది స్టిప్గా ఉంటుంది. నీట్గా పైన కూడా ఒక స్టిచ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు వెడల్పులో ఇంకో స్టిచ్ అనేది వేస్తే కాజా పట్టి రెడీ అవుతుంది. ఇవి రెండు సమానంగా ఉన్నాయా లేవో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి నీట్గా నాకు సమానంగా ఉంది, నెక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చూడండి నేను మర్చిపోయి ఈ పట్టి కుట్టేస్తున్నాను. మనం ఏం చేయాలి, బ్యాక్ పార్ట్స్ డాట్స్ వేయలేదు, బ్యాక్ పార్ట్స్ది ఒక వన్ ఇంచ్ వరకు మనం పైన క్రాస్ కటింగ్ చేసుకోలేదు. చూడండి రెండు ఇప్పుడు సమానంగా ఉన్నాయి. క్రాస్ కటింగ్ చేసుకుని డాట్స్ అనేది మనం వన్ ఇంచ్లో డాట్స్ అనేది వేసేసుకోవాలి. ఇది మీకు నేను ఎందుకు చెప్తున్నాను అంటే మనం ఒక్కొక్కసారి మర్చిపోయి ఇలా స్టిచ్ చేసేసుకుంటూ ఉంటాం. దానికోసం నేను వివరంగా మళ్ళీ చెప్తున్నాను మీకు, అందుకే చూపించాను నేను అది.
ఇప్పుడు రెండు సమానంగా పెట్టుకుని నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనకి కాజా ఉక్స్ పట్టి ఒకటి ఎక్కువ తక్కువ రాకుండా ఇలా లైన్గా పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నెక్ అనేది నీట్గా మనకి రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మనం వెనకాల కాన్వెన్స్ పేపర్ ఎక్కువ పెట్టుకోవడం వల్ల నెక్ అనేది స్టిప్గా ఎట్లా నిలబడిందో చూసారా, చాలా నీట్గా అనేది నీట్గా వచ్చింది ఫినిషింగ్ అనేది కూడా. Front part and back part necks అనేది ఎప్పుడైనా సరే మన సిల్క్ క్లాత్ వచ్చినప్పుడు కాన్వెన్స్ పేపర్ ఉపయోగించుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. చూడండి, రెండు పార్ట్లు నాకైతే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్. ఫిన్ ఫినిషింగ్ అయితే చూడండి ఎలా వచ్చిందో. నేనైతే బ్యాక్ పార్ట్ వచ్చేసి ఉక్సులు బ్లాక్ కలర్ ఉక్సులు అనేది పెట్టాను. ఎందుకంటే చీరలో మనకి బ్లాక్ కలర్ అనేది వచ్చింది బొమ్మలకి, అందుకనే బ్లాక్ కలర్ పెడితే మనకి లుక్ అనేది బాగుంటుందని అలా పెట్టేశాను నేను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.